హాయ్ అండి, ఇప్పుడైతే కారం బూందీ చేస్తున్నాను. ఒకటిన్నర కేజీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే పచ్చనిపప్పు ఉంటుంది కదా, దాంతో ఆడించుకున్నది. దాంతో అయితే పచ్చగా కనిపిస్తుంది. మామూలుగా బయట కొంటాం కదా, అదైతే ఇలా వైట్గా ఉంటుంది. అంటే బియ్య పిండి కలితే చేస్తారు. అది ఇది రెండు ఉన్నాయన్నమాట ఇంట్లో పిండి, రెండు మిక్స్ చేస్తున్నాను. ఒకటిన్నర కిలో పిండి. ఇందులో కొంచెం చిటికెడు సోడా వేసుకుంటున్నాను. చిటికెడే, ఎక్కువ వేసుకోవట్లేదు. చిటికెడు సోడా, సాల్ట్ కొద్దిగానే వేసుకుంటున్నాను. మామూలుగా దీంట్లో వేసుకోపోయినా పర్లేదు సాల్ట్. కారం బూందీ చేసేసుకుంటాం కదా, దాంట్లో కలిపేసుకుంటారు. నేను మామూలుగా దీంట్లో వేస్తాను, దాంట్లో కూడా వేస్తాను. బూందీ అయిపోతుంది కదా, అప్పుడు కూడా వేస్తాను. దీంట్లో కూడా కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు వాటర్ కలుపుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉండకూడదు ఎక్కువ, అదనమాట పాయింట్. చూడండి, ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. మామూలుగా ఎక్కువ నేను పచ్చనిపప్పు తీసుకొని ఆడిచ్చేస్తూ ఉంటాను అనమాట. అంటే బయట కల్తీగా ఉంటుంది కదా పిండి, అందుకని. సో ఈసారి అయితే కొంచెం బయటది తెప్పించారు అండ్ పచ్చనిపప్పు ఆడిచ్చింది ఉందన్నమాట, అది వేసాను. రెండు మిక్స్ అనమాట కావాలన్నమాట. ఉండలు లేకుండా ఈ థిక్నెస్ సరిపోద్ది అనమాట. ఒక పది నిమిషాలు ఆగి తర్వాత బూందీ చేసుకుంటే కొంచెం బబుల్స్ లాగా వస్తాయి. అంటే పది నిమిషాలు నానుతుంది కదా, అందుకని. మామూలుగా కొన్నిసార్లు నేను మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా చేస్తూ ఉంటాను, అప్పుడు రిస్క్గా ఉంటుంది. ఈ ఈసారి అయితే ఒకటిన్నర కేజీయే కదా పిండి, సో తక్కువ పని అనమాట. గ్యాస్ మీద చేసేస్తున్నాను. అయితే ఈ గింట ఎత్తుకున్నాను, ఈ గింటె తీసుకున్నాను, పెద్ద గింటె కనుక. ఎంత గింటె లేకపోతే గిన్నె అయినా తీసుకోవచ్చు. పిండి పూసపోయడానికి ఈ గింటె, పూస నెత్తడానికి ఈ గింటె. ఆయిల్ అయితే కాగుతుందండి, పోసేద్దాము. తోకలు తోకలుగా రాకూడదు, ఎట్ట వస్తుందో ఏంటో మరి. ఆల్మోస్ట్ కాలిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ వాయి కదా, ఆడాడ బుట్టలు ఉన్నాయి, మధ్యలో తోకలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఎత్తేద్దాము, కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకోటి ఇలా వచ్చాయి కదా, ఆడాడ కొంచెం తోకలుగా ఉన్నాయి కదా. బబుల్స్ బబుల్స్గా కావాలి అంటే ఎలా వస్తాయో చూపిస్తాను. కొద్దిగా పోసుకోవాలి, అప్పుడే బబుల్స్ బబుల్స్గా వస్తాయి. ఇందాక ఎక్కువ పోసేసాను అనమాట. మనకు బబుల్స్గా కావాలంటే లైట్గా పోసుకుంటే సరిపోద్ది, అప్పుడు బబుల్స్ వస్తాయి. అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు వేడి మీద ఉంటుంది, సో కారం అయ్యి మళ్ళీ వేసుకుంటాను. ఈ లోపల అడుగున పిండి ఉంటుంది కదా, దాంతో మనం ఏం చేస్తామంటే ఈ ఈ గెంటుకుండేదంతా తీసేసుకొని ఆనియన్స్ దాంట్లో వేసేసి ఆనియన్ పకోడీ లాగా చేసుకుంటాము. సాల్ట్ ఇంకొక రవ్వ ఎక్స్ట్రా వేసుకోవాలి. అయితే సాల్ట్ అయితే ఒక రవ్వ వేసాను. ఇప్పుడు ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ కొత్తి కొత్తిమీర ఉంటే బాగుంటుంది, కొత్తిమీర లేదు కానీ. ఇప్పుడు ఇవి కలిపి వేసుకొని గరం మసాలా అవి కూడా వేసుకోవచ్చు.
బాగా నలిపి కలుపుకోవాలి, అప్పుడే అంటే పాయలు పాయలుగా ఉంటాయి కదా, అవి విడిపోతాయి అన్నమాట. సరే నా కలిపేసాను, ఇంకేసేద్దాము. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, పైన పడిపోద్ది అనమాట. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్ద ముక్కలు కదా, సో మీద పడుద్ది, జాగ్రత్తగా వేసుకోవాలి. ఎక్కువ కుక్ చేసుకోకూడదు, నైంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలి. ఆనియన్ కదా బాగా కాల్చి తీసుకున్నప్పుడు మాడిపోద్ది అనమాట. ఆనియన్స్ వేసి ఇలా అయితే చేసేసాను అనమాట. కారాసులోకి వేరుశనగ పప్పులు వేయడానికి ఇవైతే వేస్తున్నాను. అదే నూనెలో పగులుతూ ఉన్నాయన్నమాట. కొంచెం కుక్ అయితే ఇందులోనే కరివేపాకు వేసేసి తీసేసుకొని కారాసులు వేసేసేయాలి. పప్పులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే వేసేసుకొని స్టవ్ ఆపేసి ఈ పప్పులు అలాగే కరివేపాకు తీసేసుకున్నాము. కారాస్ అయితే అంతా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేయాలి కదా, సో ఒక రెండు స్పూన్లు కారం వేసుకొని వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసుకోవాలన్నమాట. కచ్చా పచ్చాగా దంచుకునేసి, వెల్లుల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటాయి. అందులోనూ ఫ్రెష్ ఫస్ట్ రోజు ఫ్రెష్గా ఉంటుంది కదా, అప్పుడైతే ఇంకా భలే ఉంటుంది స్మెల్. కానీ తింటుంటే వెల్లుల్లిపాయ తగులుతుంటే భలే ఉంటుంది. ఓకే అయిపోయింది. ఇవైతే మనం ఇందాక వేయించుకున్నాం కదా, అయితే దీని మీద పోసేద్దాం. మొత్తం కలిసే విధంగా కలపాలి. సాల్ట్ ఇందాక వేసుకున్నాం కదా, అది సరిపోయింది నేను టేస్ట్ చూస్తే. సో ఇంకా సాల్ట్ అయితే వేసుకోవలేదు. పెద్ద గిన్నె అయితే కలిపేదానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేను దీని నిండా రాదనుకున్నాను, సో దీని నిండా వచ్చేసింది. ఇంకెగరేస్తున్నాను, చేత్తో కలపకుండా వెగ వెగరేస్తున్నాను. ఓకే అయిపోయింది అనమాట. ఇంకా కారం అయితే లైట్గానే వేసాను, ఎందుకంటే మా మామయ్య తినరు అందుకని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.